A to Z YouTube మిత్రులు నమస్కారం. మన యొక్క ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ అనేది ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న గంట సింబల్ని ఆన్లో పెట్టండి. పెట్టడం ద్వారా మేము పెట్టే వీడియోస్ అనేది నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది, మిస్ కాకుండా ఉంటారు. మీ యొక్క వాహనాలను కానీ ఎలాంటి ఇతర పరికరాలను మన యొక్క ఛానల్లో ప్రకటించాలనుకుంటే వీడియోలో కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ యొక్క వెహికల్ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీసి పంపగలరు. ఓన్లీ వాట్సాప్ మాత్రమే చేయండి, నార్మల్ కాల్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చేయకండి. ఈరోజు మీకోసం కొత్త trolley అమ్మకానికి కలదు. trolley వచ్చేసి మనకు కొత్తది, చూడ్డానికి ఈ విధంగా ఉంది. సైడ్ డోర్స్ బాగున్నాయి, హైడ్రాలిక్ కూడా వర్కింగ్ కండిషన్లోనే ఉంది. ఫ్లోర్ కూడా చాలా నీట్గానే ఉంది, డోర్స్ కూడా చాలా బాగున్నాయి. ఈ trolley వచ్చేసి మనకు చాలా నీట్ అండ్ వెల్ కండిషన్లోనే ఉంది. ఈ trolley ఉన్న లొకేషన్ చూసుకున్నట్టయితే మనకి ఆంధ్రప్రదేశ్లోని ఒంగోలు డిస్టిక్లో అమ్మకానికి రెడీగా ఉంది. దీని యొక్క ధర వచ్చేసి మనకు ఒక లక్ష డెబ్బై వేలు అని చెప్పారు. ఇదేం ఫిక్స్ అమౌంట్ ఏం కాదు, కొంచెం తగ్గించే అవకాశం ఉంది ఓనర్తో మాట్లాడుకుంటే. మీలో ఎవరికైనా తీసుకోవాలని ఆసక్తి గనక ఉంటే కింద టైటిల్లో అండ్ డిస్క్రిప్షన్లో ఓనర్ నెంబర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకొని కొనగలరు. టైంపాస్ కాల్ మాత్రం అస్సలు చేయకండి. ఫ్రెండ్స్, ఈ trolley అనేది అమ్ముడుపోతే మాత్రం ఓనర్ నెంబర్ టైటిల్లో ఉండి డిస్క్రిప్షన్ నుండి తీసివేయడం జరుగుతుంది. అప్పుడు అమ్ముడుపోయిందని గమనించగలరు. Thank you for watching.